శాస్త్రం వాడు ఉత్తముడు ఆ కోరిక బలపడిపోయింది అనుకోండి దారి తప్పిపోతాడు దారి తప్పాడు అనుకోండి పాపకర్మ చేస్తాడు క్రోధం ఉందనుకోండి ఖచ్చితంగా పాపకర్మ చేసేస్తాడు కోపం వచ్చినప్పుడు ఎవరియందు ఎంతకాలం ఉంటుందో చెప్పింది శాస్త్రం వాడు ఉత్తముడు వాడు సాధనలో ఉన్నవాడు అని తెలిసిపోతుంది ఎందుకో తెలుసా ఉత్తమే క్షణ కోపశ మధ్యమీ అథమే సహోరాత్రం పాపిష్ట మరణాంతక కోపం ఎవరియందు ఎంతసేపు ఉంటుంది అన్న దాన్ని బట్టి వాడు ఎంత సాధన చేస్తున్నాడు అన్నది తెలిసిపోతుంది ఉత్తమే క్షణ ఉత్తముడైన వాడికి కూడా కోపం వస్తుంది ఎందుకో తెలుసా విభేదించిన కారణం చేత మీరు మీరే మాట మాట్లాడుతున్నారో అది సత్యం కాదు అలా మాట్లాడకూడదు అని అనిపించింది అనుకోండి కోపం వస్తుంది కానీ ఆ క్షణం అంతే ఆ విషయంలో విభేదించాను అక్కడ వరకే మిగిలిన విషయాల్లో గౌరవం ఎందుకు తీసేయాలి కాబట్టి అక్కడతో వదిలిపెట్టేస్తాడు ఉత్తముడి కోపం క్షణం ఉంటుందంతే అంతే ఇక ఆయనకి జ్ఞాపకం కూడా ఉండదు ఆ విషయం మధ్యమే ఘటికాద్వయం మధ్యముడికి ఒక ఘడియకా ఉంటుంది అధమి సహోరాత్రం అధముడికి ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది పాపిష్ఠే మరణాంతకహ పాపిష్టివాడికి ఎప్పుడూ పాపం చేసేవాడికి మరణాంతకహ వాడు చచ్చిపోయే వరకు పగపెట్టే ఉంటాడు అందుకే క్రోధం ఎంతసేపు ఉంటుంది అన్న బట్టి వాడు ఎంత పాపం చేస్తాడు అన్నది చెప్తారు అందుకే క్రోధాన్ని నిగ్రహించుకో ఓ మాట చెప్తారు రామాయణంలో క్రుద్ధ పాపం నకుర హన్యాత్ హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నది క్షిపేత్ కోపం అన్నది మనిషిని గట్టిగా వచ్చేసి ఆవహించేసింది అనుకోండి కోపం అంటారు ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు అన్నారనుకోండి అంటే నేను ఎక్కడో బయలుదేరానని గుర్తు కదూ నేను ఇక్కడ లేను కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు అంటే కాకినాడ నుంచి నేను ఇక్కడికి వచ్చాను నాకు కోపం వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది కోపం ఉండడానికి వేరే ప్రదేశం లేదు కోపం ఇక్కడే కూర్చుంటుంది అది ప్రమాదం ఎప్పుడూ పరిశీలించాలి అవకాశం కానీ మీరు ఇచ్చారనుకోండి పైకి వచ్చేస్తుంది మీరు అవకాశం ఇవ్వలేదనుకోండి అణిగి మణిగి పడి ఉంటుంది లోపల అందుకే కామ క్రోధశ్చలోభీహీతిష్ఠం తిరస్కరా జ్ఞానరత్నాపహారా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరాచార్యుల వారు ఇక్కడే కూర్చుంటుంది కోపం అవకాశం దొరికింది భగ్గునపై ఒక్కసారి విపరీతమైన కోపానికి వశుడైపోయి మనిషి ఊగిపోయాడు అనుకోండి క్రుద్ధ పాపం నకుర అన్న రసలవాడి ఏ పాపం చేయడు ఏ పాపమైనా చేసేస్తాడు క్రుద్ధో హన్యా గురువు నపి గురువు గారిని కూడా చంపేస్తాడు క్రుద్ధో హన్యా గురు నపి క్రుద్ధ పరుషయా వాచ అంత క్రోధానికి వశుడైపోయిన వాడి నోటి వెంట ఎప్పుడూ కూడా మంచి మాటలు రావు సరళంగా మాట్లాడ్డావు శాంతియుతంగా మాట్లాడ్డు ఏమండి మీరు అండవు ఎరా నువ్వు అంటాడు ఒక్కసారి కాని క్రోధమునకు వశుడైపోయాడా నోటి వెంట రాకూడని మాటలు వచ్చేస్తాయి క్రుద్ధ పాపం కహా క్రుద్ధోహన్యా గురూనపి క్రుద్ధ పరుషయాది క్షిపేత్ క్రోధం ఎక్కువైపోయింది అనుకోండి ఎంతటి మహాత్ముల్ని కూడా తప్పుపట్టి ఆ వారెంతటి వారంటాడు వారెంతటి వారని కూడా అండవు వాడెంతటి వాడంటాడు కాబట్టి మనిషి కోపాన్ని ఎలా విడిచిపెట్టాలి అని చెప్పిందంటే శాస్త్రం యథో రగస్వజం జీర్ణం సవై పురుషముచ్యతే కుబుసం పాముకి ఎక్కడి నుంచి వస్తుంది పాము ఒంట్లోంచే పుడుతుంది పాము ఒంట్లోంచి పాముకి కుబుసం పుడితే పాముకి కళ్ళే కనపడవు కళ్ళకడ్డంగా వస్తుంది కుబుసం పాము ఏం చేస్తుంది నా ఒంట్లో పుట్టిన కుబుసమే నా శరీర నిర్మాణం ఎలా ఉందో అలాగే ఉంది దీన్ని వదిలేయడం ఎందుకని ఆలోచించదు గరుగ్గా ఉన్నదాన్ని చుట్టుకుని దానికి ఒరుసుకుంటుంది శరీరాన్ని ఒరుసుకుని కుబుసం వదిలేస్తుంది అందుకే ఎప్పుడైనా పాము కుబుసం కనపడింది అనుకోండి ఆ పాము ఎంత పెద్దదో ఏ జాతి పామో చెప్పేస్తారు పాము శరీరం మీద మత్స ఎలా ఎలా ఉంటాయో కుబుసం మీద మత్సలు అలాగే పడతాయి పాము తన ఒంట్లోనే పుట్టినదైన కుబుసాన్ని తాను వదిలిపెట్టేస్తుంది తప్ప కుబుసాన్ని నుంచుకోదు పాము కుబుసాన్ని ఎలా విడిచిపెట్టిందో మనిషి కోపాన్ని అలా విడిచిపెట్టేయాలి తప్ప కోపాన్ని ఎప్పుడూ కూడా అట్టెపెట్టుకోకూడదు అది ప్రమాదకారి మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి కోపం ఎవరికి శత్రువో తెలుసా ఎవరికి కోపం వచ్చిందో వాళ్ళకే శత్రువు తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్షదయ్య చుట్టంబౌ అని తన సంతోషమే స్వర్గము చిన్నతనంలో మనకి నేర్పుతారు నేర్పినప్పుడు తన కోపమే తన శత్రువు నా కోపం నాకు శత్రువు నా కోపం మీకు శత్రువు కాదు ఎందుకో తెలుసా దాని ఎందుకు లక్షణం ఉంటుంది నాకు ఏదో చాలా కోపం వచ్చేసింది అనుకోండి అవతల వారు చాలా పెద్ద మనిషి నేను పట్టుకొని నువ్వు ఉరే అని నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను ఆయన చాలా పెద్ద మనిషి ఆయన ఒక్క మాట మాట్లాడలేదు ఆయన చిరునవ్వు నవ్వి భగవంతుడి వైపు తిరిగి నమస్కారం చేసి ఈశ్వర వీడికి బుద్ధి కలిగేటట్టు చూడని చెప్పి వెళ్ళిపోయాడు ఆయనేం పట్టించుకోలేదు ఆయనేం పట్టించుకోకుండా వెళ్ళిపోతే కోపం ఆగుతుందా అరే ఇన్ని తిట్టేన చూసావా ఎలా వెళ్ళిపోతున్నాడు ఒక్క మాట మాట్లాడే ఇంకా ఎక్కువ పోతుంది కోపం ఎవడు ఊగిపోతాడు ఎవడికి కోపం వచ్చిందో వాడు ఊగిపోతాడు వాడు ఇంకా ఎక్కువ తిడతాడు తిట్టిన కొద్దీ పాపం వీడి ఖాతాలో పడుతుంది నేను పుచ్చుకోలేదు అన్నాను అనుకోండి అవతలవాడి ఖాతాలో ఏం పడదు అందుకే తన కోపమే తన శత్రువు కోపము తనకే శత్రువు కోపము ఎప్పుడూ కూడా తనకి బంధువు కాదు అందుకే అహిత శత్రువు అని పేరు శాస్త్రంలో కోపానికి కాబట్టి దాన్ని ఏం చెయ్యాలి అని అడిగారు ఎప్పుడైనా కోపం వస్తే అగ్నిహోత్రం పైకి లేచిపోతుంటే కుండతో నీళ్లు తెచ్చి పోసి ఆర్పేసినట్లు కోపం పెరిగిపోతుంటే ఓర్పు చేత చేయాలి కోపాన్ని కోపాన్ని ఆపడానికి సాధనము లోకంలో ఒక్కటే ఉన్నది ఓర్పు ఒక్కటే అందుకే నేను చెప్పానని మీరు అనుకోవద్దు నేను మీతో పరమసత్యం చెప్తున్నాను కోపం బాగా వస్తే ఏం చేయమని చెప్తారంటే వెంటనే నువ్వు ఏదైనా గదిలోకి వెళ్ళి తలుపు లేచేసుకుని కూర్చోమని చెప్తారు కొంతసేపు కూర్చో ప్రశాంతంగా ఎవరితో మాట్లాడద్దు మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చో నీకు వీలైతే ఒక అద్దం పెట్టుకుని నిన్ను నువ్వు చూసుకో ఎంత భయంకరంగా ఉంటావో కోపం వచ్చినప్పుడు ముఖంలో ఎంత వికారం వచ్చేస్తుందో ఎంత ఊగిపోతాడో మనిషి కనపడుతుంది కాసేపు భగవత్ స్వరూపం గురించి కానీ గురువుల గురించి కానీ ఆలోచించి మహాత్ములైన వారికి సంబంధించిన పుస్తకాన్ని తిప్పి వారి చిత్రాలు చూస్తే వెనక్కి వెళ్ళిపోతుంది పొంగిపోతున్న పాల మీద నీళ్లు చల్లితే పాలు ఎలా వెనక్కిెడతాయో మహాత్ముల యొక్క మూర్తులను చూసిన నిశ్శబ్దంగా మంచి విషయం వేపకి మనసుని తిప్పిన కోపం వెనక్కి వెళ్ళిపోతుంది ఏదో కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి వివిధ ఫోటోలతో కూడుకున్నటువంటి ఓ పుస్తకాన్ని అలా తిప్పారనుకోండి అవన్నీ చూస్తూ ఉంటే ఎంతటి మహాత్ముడు రా నిజంగా అనిపించి కోపం వెనక్కి వెళ్ళిపోతుంది అందుకే కోపాన్ని తగ్గించడానికి ఒకే ఒక మార్గం ఇది ఓర్పు ఒక్కటే ఆ సహనము లేదనుకోండి మీరు కోపాన్ని ఆపలేరు అగ్నిని ఆర్పడానికి లోకంలో నీళ్లు ఎలా ఉంటాయో కోపాన్ని తగ్గించడానికి ఓర్పు ఒక్కటే సాధనము ఇప్పుడు నాకొక్క మాట చెప్పండి కామము క్రోధము కామము క్రోధము కామము క్రోధము జీవితంలో నిద్ర లేచి పడుకునే వరకు ఇవి రెండు మారి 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 వస్తూ ఉంటాయి నేను ఉదాహరణ చెప్పాలంటే ఇక్కడికి ఉపన్యాసానికి వద్దామని బయలుదేరాను అది నా కామం నా కామం అంటే నా కోరికే నేను అనుకున్న సమయానికి వచ్చేసాను అనుకోండి నా కోరికే తీరింది నేను రాలేక మధ్యలో ఒక నలభై ఐదు నిమిషాలు ఉండిపోయాను ఇప్పుడు నేను పిచ్చిక్యాకలు వేసేసి కేకలు వేసేసి కోప్పడిపోయి ఎవరెవరి మీదో దెబ్బలడేసాను అనుకోండి ఇప్పుడు దాని సంగతి మాట దేవుడెరుగు కానీ ఇక్కడికి వచ్చి నేను స్థిమితంగా ప్రసంగం ఏం చేయగలను అంత ఊగిపోయినప్పుడు నాకు స్ఫురణ ఉండదు జ్ఞాపక శక్తి సరిగ్గా నిలబడదు నిలబడనప్పుడు నేను ప్రవచనం ఏం చేస్తాను మనిషి జీవితంలో కామము క్రోధము కామము క్రోధము కామము క్రోధము ఇవి మారి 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 ఉద్భుతమవుతూనే ఉంటాయి మన్ మనస్సు ఒక కోరిక చెప్తుంది తీరితే తృప్తి తీరకపోతే ఎవరి వలన తీరలేదో కారణం వెతుక్కుంటుంది అది తీరలేదయా ఈశ్వరాజ్ఞ అని విడిచిపెట్టదు తీరలేదు కాబట్టి ఎవరి వలన తీరలేదు నాకు ఎవరడ్డొచ్చారు ఎవరినో ఒకళ్ళని వెతుక్కుంటుంది వెతుక్కుని ఇప్పుడు ఈ కోపాన్నంతటిని వాడి మీద విడిచిపెడుతుంది విడిచిపెట్టి పాపాన్ని చేస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కామము క్రోధము కామము క్రోధము రుచి వాసన రుచి వాసన ఇవే మనిషిని నిరంతరం పాడు చేసి పాపం చేయిస్తూ ఉంటాయి ఇప్పుడు పాపమునకు తల్లిదండ్రులు ఎవరు కామక్రోధములు కాబట్టి పాపం చేయకుండా ఉండాలి అని నేను అన్నాననుకోండి మీరు పాపం చేయకండి అన్నాననుకోండి నే పాపం చేయకండి అంటే చేయడం మానేయడం తేలికా అంత తేలిక కాదు నేను చెప్పానని మానేస్తే ఇంత ఉపన్యాసం ఎందుకు మీరు ఇది పొద్దున్న నుంచి కామక్రోధాలకి వశం కాకండి అని ఒక మాట చెప్పడిపోతే చాలు నాకు ఇంకోళ్ళు చెప్తే చాలు కానీ మరి ఎందుకు వశపడిపోతున్నాం మనం అంటే కామక్రోధములకు వశపడిపోతున్నాం కాబట్టే పాపాలు చేస్తున్నాం కామక్రోధాలకి వశపడిపోతున్నాం కాబట్టే రుచి వాసనకి మనసు లొంగిపోతోంది ఇదే భాగవతం దశమ స్కంధంలో కృష్ణ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి లీలగా చూపిస్తాడు దీన్ని